కొండా లక్ష్మణ్ బాపూజీ కొండా లక్ష్మణ్ బాపూజీ अमर है, अमर है।
अमर है, కొండా లక్ష్మణ్ బాపూజీ అమర్ है,
కొండా లక్ష్మణ్ బాపూజీ సాయిధాం, సాయిధాం.
अमर है। కొండా లక్ష్మణ్ బాపూజీ, కొండా లక్ష్మణ్ బాపూజీ కొండా లక్ష్మణ్ బాపూజీ
జోహార్ జోహార్, జోహార్ జోహార్.
ఈరోజు తెలంగాణ వైతాళికుడు, స్వాతంత్ర సమరయోధుడు, మరి అదేవిధంగా తెలంగాణ ఉద్యమకారుడు పెద్దలు కొండా లక్ష్మణ్ బాపూజీ గారి ఒక వంద తొమ్మిదవ సంవత్సరం ఒక జయంతి సందర్భంగా వారికి వారి విగ్రహానికి పూల పూలమాలలు వేసి వారి జన్మదినం సందర్భంగా వారి నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఒక పార్లమెంటరీనే కాకుండా తెలంగాణ ఉద్యమంలో, తొలిదశ ఉద్యమంలో ముఖ్య పాత్ర వహించినటువంటి వ్యక్తి, పద్మశాలి బిడ్డ. మరి వారికి గుర్తింపుగా మనము తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మరి మొన్న ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా Konda Laxman Bapuji National Institution for Textile and Handlooms Technology అని చెప్పి మనం ఒక యూనివర్సిటీని కూడా పేరు పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా హార్టికల్చర్ యూనివర్సిటీ కూడా కొండా లక్ష్మణ్ బాపూజీ గారి పేరు మీద ఉంది. ఇవాళ వారి యొక్క ఆలోచన విధానము, వారి యొక్క స్ఫూర్తియే మరి మా రెండవ దశ ఉద్యమానికి నాంది. మరి మేమందరం కూడా రెండు వేల ఒకటి నుండి తెలంగాణ ఉద్యమంలో పనిచేసినప్పుడు మొట్టమొదట కొండా లక్ష్మణ్ బాపూజీ గారి వాళ్ళ అంటే ఇంట్లోనే ఇక్కడ ట్యాంక్ బండ్, లోవర్ ట్యాంక్ బండ్లో ట్యాంక్ బండ్లో మన ఈ బోట్స్ క్లబ్ దగ్గర అక్కడ ఉద్యమం స్టార్ట్ చేయడం జరిగింది. మరి అక్కడ నుండి మొదలైనటువంటి రెండవ విడత ఉద్యమం మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడి ఇవాళ సొంత రాష్ట్రంలో మనము తెలంగాణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నటువంటి సందర్భంలో వారికి నివాళులు అర్పిస్తూ వారి యొక్క ఆశయాలను రాష్ట్ర ప్రభుత్వం ముందుకు సాగిస్తుందని చెప్పి మరి వాళ్ళ యొక్క ఆశయాల మేరకే ఇవాళ మొత్తం బీసీల యొక్క జనగణన చేస్తూ మరి బీసీ రిజర్వేషన్ పెంచాలి, అందరికి కూడా సము సముచిత స్థానం ఇవ్వాలి సమాజంలో అని చెప్పి రాహుల్ గాంధీ గారి కోరిక మేరకు మరి బీసీ జనగణన కూడా చేస్తూ ఉన్నాం. సో జరగబోతా ఉంది అతి త్వరలో. దానికి ఒక కమిటీ, దాన్ని డైరెక్షన్స్ కూడా, అంటే గైడ్ లైన్స్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగానే మరి ఇవాళ మన నిజామాబాద్ ముద్దు ముద్దుబిడ్డ మరి బీసీ నాయకుడు అయినటువంటి మహేష్ కుమార్ గౌడ్కి కూడా ఇలా రాష్ట్ర అధ్యక్షునిగా పదవి కూడా ఇవ్వడం జరిగింది. సో కాంగ్రెస్ విధానాలు మరి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి విధానాలు ఒక విధంగా ఉంటాయి. వారి వారి ఆలోచన విధానాలు అమలుపరచడమే కాంగ్రెస్ పార్టీ యొక్క ధ్యేయంగా భావిస్తాము.
జై.